ఇక వివరాలు చూసినట్లయితే ఉమ్మడి నెల్లూరు జిల్లా sriharikota నుండి మరో అద్భుత ప్రయోగానికి ఇస్రో సంసిద్ధమైంది. సాయంత్రం 5:35 GSLV-F 14 రాకెట్ను ప్రయోగించనున్నారు. ఈ రాకెట్ ద్వారా ఇన్సాట్ 3DS అనే ఒక ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టబోతున్నారు. భూ వాతావరణ పరిస్థితులను ఎప్పటికప్పుడు అధ్యయనం చేసేందుకు ఈ ఉపగ్రహం ఉపయోగపడుతుంది. ఇక ఈ ప్రయోగంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరేష్ అందిస్తారు.
అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో ప్రయోగానికి సిద్ధమైంది. GSLV-F 14 rocket ద్వారా ఇన్సాట్ 3DS ఉపగ్రహాన్ని నింగిలోకి ప్రవేశపెట్టేందుకు సర్వం సిద్ధం చేశారు. ఈరోజు సాయంత్రం 5:30 Satish Dhawan Sriharikota space centre నుంచి రెండవ ప్రయోగ వేదిక నుంచి కూడా ఈ యొక్క రాకెట్ ప్రయోగానికి సిద్ధం చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. నిన్న ఏదైతే మధ్యాహ్నం 2:05 కౌంట్ డౌన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. నిర్విరామంగా కూడా 27 గంటల 30 నిమిషాల పాటు కూడా ఈ యొక్క కౌంట్ డౌన్ పాటు సక్సెస్ఫుల్గా ముందుకు కొనసాగుతుంది. ఈరోజు సాయంత్రం 5:30 నిప్పులు కక్కుతూ నింగిలోకి ప్రవేశపెట్టేందుకు ఇస్రో అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేశారు. సో ఒకసారి ఇన్సాట్ సంబంధించినటువంటి రాకెట్ ఏదైతే ఈ యొక్క ఉపగ్రహం GSLV రాకెట్ ద్వారా నింగిలోకి ప్రవేశపెట్టబోతున్నారు. GSLV రాకెట్ను ఒకసారి మనం చూద్దాం క్షుణ్ణంగా కూడా. GSLV రాకెట్ ఏదైతే బాహుబలి రాకెట్ అని కూడా అంటారు. సో ఈ యొక్క రాకెట్ ప్రధానంగా 420 కిలోల బరువు ఉన్నటువంటి 420 టన్నుల బరువు ఉన్నటువంటి ఈ యొక్క రాకెట్ 2275 కిలోల ఉన్నటువంటి ఈ యొక్క ఇన్సాట్ 3DS ఉపగ్రహాన్ని నింగిలోకి ప్రవేశపెట్టబోతున్నారు. సో ఇక్కడ ప్రధానంగా కూడా 5:30 రెండవ ప్రయోగ వేదిక నుంచి కూడా ఈ యొక్క రాకెట్ సక్సెస్ఫుల్గా నింగిలోకి ప్రవేశపెడుతున్నారు. ఇక్కడ ప్రధానంగా ఇప్పటి వరకు GSLV సిరీస్లో మార్క్ 2కు సంబంధించినటువంటి సిరీస్లో ఇది 16వ ప్రయోగం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇన్సాట్కు సంబంధించినటువంటి ప్రయోగంలో ఇప్పటి వరకు 26 ప్రయోగించారు. సో 26 సక్సెస్ఫుల్గా ఈ యొక్క భూ వాతావరణ ఏదైతే పరిశోధనకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి విపత్తులకు సంబంధించినటువంటి అబ్జర్వేషన్ ఖచ్చితంగా ఈ యొక్క ఇన్సాట్ సంబంధించినటువంటి శాటిలైట్ ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏదైతే ఇండియన్ నేషనల్ శాటిలైట్ సిస్టమ్ అంటారు ఇన్సాట్ అంటే. సో ఇన్సాట్ సిరీస్లో 23 ఉపగ్రహాలు నింగిలో ఏదైతే ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. గతంలో ఇన్సాట్ 3D, INSAT 3DRకు కొనసాగింపుగా ఇన్సాట్ 3DSను ఉపయోగిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దాదాపు కూడా ఈ యొక్క ఉపగ్రహం 2275 కిలోల బరువైనటువంటి ఈ యొక్క ఉపగ్రహం GSLV-F 14 rocket ద్వారా నింగిలోకి ప్రవేశపెడుతున్నారు. ఈ ఇన్సాట్ యొక్క ప్రయోజనాలు ఒకసారి మనం చూస్తే భూమి మీద ఉన్నటువంటి వాతావరణ పరిశీలించేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా విపత్తులకు సంబంధించినటువంటి ఏదైతే ముందుగానే అబ్జర్వేషన్ చేస్తుందో అదేవిధంగా ఎర్త్కు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఉపయోగాలను ఈ యొక్క శాటిలైట్ ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. భూ సముద్ర ఉపరితలాలకు సంబంధించినటువంటి పరిశీలనలో ఇది కీలకంగా ఉండబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇన్సాట్ సిరీస్లో ఇది ఖచ్చితంగా ఇప్పటికి 3Dకి సంబంధించి 3DR సంబంధించినటువంటి ఉపగ్రహాలకు కొనసాగింపుగా ఈ 3DS యొక్క ఉపగ్రహాన్ని ప్రవేశపెడుతున్నారు. ఏదైతే మినిస్ట్రీ ఎర్త్ సైన్స్ సంబంధించినటువంటి టెక్నాలజీ వారు ఈ యొక్క ఉపగ్రహాన్ని రూపొందించారు. ఈ నేపథ్యంలో GSLV సిరీస్లో ఇప్పటికే బాహుబలి రాకెట్ ద్వారా నింగిలోకి ప్రవేశపెట్టినటువంటి అనేక ఉపగ్రహాలు సక్సెస్ఫుల్గా ముందుకు కొనసాగాయి. ఇన్సాట్ సిరీస్కి సంబంధించినటువంటి ఈ యొక్క ఉపగ్రహం సక్సెస్ఫుల్గా ఇటు మనకు ఉపయోగపడుతున్నట్లుగా ఇప్పటికే ఇస్రోకి సంబంధించినటువంటి డాక్టర్ సోమనాథ్ కూడా తెలియచేశారు. ఈరోజు ఉదయం చెంగాలమ్మ సూళ్లూరుపేట ఆలయంలో కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ యొక్క ఉపగ్రహం ఖచ్చితంగా కూడా 10 సంవత్సరాల పాటు భూ వాతావరణ పరిస్థితులను కూడా పరిశీలించేందుకు మనకు ఉపయోగపడుతుంది. గతంలో ప్రయోగించినటువంటి ఇన్సాట్ సిరీస్లు కాల పరిమితి పూర్తవడంతో ఈ యొక్క వాటిని కూడా పంపిస్తున్నట్టుగా ఇప్పటికే ఆయన ప్రకటించడం జరిగింది. ఎర్త్ అబ్జర్వేషన్కి ఈ యొక్క వెదర్ కండిషన్స్ అన్నింటిని కూడా పరిశీలించేందుకే ఈ యొక్క సిరీస్ ఖచ్చితంగా కూడా ఉపయోగపడుతుందని చెప్పి ఇప్పటికే సోమనాథ్ ఒక కీలక ప్రకటన జారీ చేశారు. అయితే షార్ వద్ద కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేశారు. సాయంత్రం 5:30 రెండవ ప్రయోగ వేదిక నుంచి కూడా ఈ యొక్క శాటిలైట్ను, రాకెట్ను ప్రయోగించబోతున్నారు. ఇప్పటికే అందరూ కూడా ఇస్రో శాస్త్రవేత్తలు, VVIPs అందరూ కూడా ఇక్కడ చేరుకుంటున్నారు. GSLV సిరీస్లో ప్రయోగిస్తున్నటువంటి ఈ యొక్క రాకెట్ సక్సెస్ఫుల్గా ముందుకు కొనసాగుతున్నట్టుగా ఇస్రో శాస్త్రవేత్తలు ధీమా అయితే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇది GSLV-F 14 రాకెట్ యొక్క తాజా అప్డేట్స్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, sriharikota నుంచి.